హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గణేషులు మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఈ మధ్యలో గణేషులు ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి హైదరాబాద్లో కానీ ఊర్లలో కానీ, ముఖ్యంగా హైదరాబాద్లో ఒక గల్లీలో రెండు మూడు గణేషులు పెట్టడం వల్ల పబ్లిక్ రాకపోకలు ఇబ్బంది జరుగుతుందన్నమాట. నిజమే, ఆ విషయం మీకు కూడా తెలుసు. నా ఉద్దేశం ఏంటంటే, గణేషుని పెడదాం, పూజిద్దాం, కానీ అందరం కలిసి ఒకటే గణేషుని పెడదాం కాలనీలో. ప్రతి ఒక్కరికి భక్తి ఉంటుంది కదా, అందరం కలిసి ఒక్కటే పెట్టి పబ్లిక్ ఇబ్బంది కాకుండా చూసుకుందాం. అదొకటి. అది మీరు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల సరే ఇప్పుడు ఈడోడ్ర పోయి గణేషుని పెట్టొద్దాను, ఏదో ఒక కాంట్రవర్సీ కావాలి, గణేషుని పెడదాం, నేను కూడా ఉంటా, పెడదాం, మొక్కుదాం. ఇంకోటి, హైదరాబాద్లో గణేషుని పొద్దున టైంలో తీసుకురావడం వల్ల డ్యూటీలకు పోయే వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు కొంచెం టైం లేట్ అవుతుంది. కొంచెం అది కూడా మీరు చూసుకుంటారు అనేది నా మనవి. నైట్లో తీసుకొని వెళ్తే ఎవరికి ఇబ్బంది ఉండకుండా హ్యాపీగా మనం కూడా రిస్క్ లేకుండా వెళ్ళిపోతాం అనేది నా ఆలోచన. ఇంకోటి ఏంటంటే, పెద్ద పెద్ద గణేషులను తీసుకొని వెళ్తున్నప్పుడు కొందరు పిల్లలు, ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ కూడా చూసినాం, కరెంట్ షార్ట్ రావడం, కొన్ని ఇబ్బందులు జరిగినాయి. కొన్ని కుటుంబాలలో మనం తీర్చలేని బాధ మిగిల్చే ఉన్నాం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అట్లా జరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారని తీసుకోవాలని. ఇప్పుడు దేవుని పెట్టేది మనం ఎందుకు, పూజించి అందరం మంచిగా ఉందామనే కదా. కాబట్టి మనం మాత్రమే మంచిగా ఉండి వేరే వాళ్ళకి ఇబ్బంది ఉండాలి అని అనుకోవడం కొంచెం అది మంచిది కాదు. దయచేసి కొంచెం ఆ కరెంట్ తీగలు అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా పిల్లలు కొంచెం, ఎందుకంటే మన వాళ్ళకి తెలియదు, ఆ వయసు అలాంటిది కాబట్టి అట్లా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా కొంచెం చెప్పుకోండి. గణేషుని పెడదాం, అందరం బాగుందాం, అందులో నేను కూడా ఉంటా. Thank you.